సైబర్ నేరగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నారాయణఖేడ్ ఎస్ఐ విద్యాచరణ్ రెడ్డి హెచ్చరించారు. సైబర్ నేరగాళ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో అకౌంట్లను హ్యాక్ చేసి ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. ఈ మోసాల వల్ల చాలా మంది డబ్బులు కోల్పోయి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారని ఆయన చెప్పారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే లింకులను ఓపెన్ చేయొద్దని ప్రజలకు సూచించారు.
సోషల్ మీడియాలో ఫాలో అయినారో వారి యొక్క నేరాలను చేస్తూ పోతున్నారు. కాబట్టి ప్రజలకు అవగాహన అవసరం. చాలా వరకు ఇప్పుడు ట్రెండ్ అయితే సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారో ఆ ట్రెండ్ని వాళ్ళ సైబర్ నేరగాళ్ళు ఒక ఆయుధంగా చేసుకొని ఉచ్చులో దింపి ప్రజల యొక్క డబ్బులు కాజేస్తున్నారు. ఈ మధ్యలో కూడా చూసినట్లయితే కొన్ని ట్రెండింగ్ ఫొటోస్ ఆల్బమ్ ద్వారా, జెమినై కొన్ని యాప్స్ ద్వారా ఏవైతే ఫొటోస్ ట్రెండ్ అవుతున్నాయో వాటిని సైబర్ నేరగాళ్ళు వాడుకొని మీ సమాచారాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని గతంలో కూడా రిపోర్ట్ అవుతున్నాయి. ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన యాప్స్ ఎస్బీఐ యోనో అని కానీ ఇంకా వేరే బ్యాంక్ పేరు మీద కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ ఏపీకేస్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకండి. వెంటనే ఆ డిలీట్ చేయండి ఏపీకేని, అట్లే ఆ గ్రూప్ని కూడా ఎగ్జిట్ అయిపోవడం మంచిది. అదేవిధంగా ఏదైనా బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం అని చెప్పేసి ఓటీపీ అడిగినప్పుడు మీరు అసలు చెప్పవద్దు. ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు కూడా ఓటీపీ గురించి మీకు కాల్ చేయరు. ఇంకా ఏదైనా క్రెడిట్ కార్డు గురించి కానీ దేని గురించి కానీ డెబిట్ కార్డు గురించి కానీ మీరు ఏదైనా ఎంక్వైరీ చేయదలుచుకుంటే డైరెక్ట్ మీ బ్యాంక్కి వెళ్ళి విజిట్ చేసి ఎంక్వైరీ చేసుకోండి. ఇట్లా సైబర్ క్రైమ్ నేరగాళ్ళ ఉచ్చులో పడొద్దని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి.